హలో, నేను మిస్సెస్ రావు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని డ్యామేజ్ చేసేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కుట్ర పన్నుతున్నాడు అనేది అంతర్జాతీయ మీడియాలో వస్తున్నటువంటి ఒక న్యూస్. దానికి సంబంధించి రెండు అటెంప్ట్స్ చేశారు. దాంట్లో ఒకటి జీ సెవెన్ దేశాలకు సంబంధించిన సమావేశం. ఆ సమావేశాలకి నరేంద్ర మోడీ గారు కూడా వెళ్ళారు. ట్రంప్ అక్కడ ప్రసంగించకుండానే అమెరికా వెళ్ళిపోతూ నరేంద్ర మోడీ గారిని మీరు అమెరికా రావాలని చెప్పి ఆహ్వానించారు. కానీ భారతదేశంలో నాకు బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి నేను రాలేనని చెప్పి నైస్గా స్కిప్ చేశారు. ఒకవేళ అప్పుడు కనుక వెళ్ళి ఉంటే అమెరికాకి అప్పటికే పాకిస్తాన్ ప్రధానమంత్రి మునీర్, అలాగే ఆర్మీ చీఫ్ మునీర్, పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ వీళ్ళిద్దరితోటి అక్కడ ఉన్నారు. ప్రధానంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని షరీఫ్ తోటి ఫోటో తీయించి లేదా మునీర్ తోటి ఫోటో తీయించి ఈ ఫోటోల్ని సోషల్ మీడియాలో వైరల్ చేయడం ద్వారా యుద్ధాన్ని తానే ఆపాను భారతదేశం పాకిస్తాన్ మధ్య అని చెప్పేదానికి ప్రయత్నం చేశారు. కానీ అది చాలా నైస్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్కిప్ చేశారు. మళ్ళీ ఇంకొక అటెంప్ట్ తాజాగా చేస్తున్నారు. మలేషియాలో ఏషియన్ సదస్సు జరగబోతుంది. ఈ సదస్సుకి నరేంద్ర మోడీ గారు హాజరు కావాలి. ఆ సదస్సుకి ట్రంప్ కూడా వస్తున్నారు. అయితే ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం భారతదేశం ఆపేసింది అని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నాడు. ఈ నెలాఖరికి పూర్తి స్థాయిలో ఆయిల్ని కొనుగోలు చేయకుండా రష్యా నుంచి భారత్ ఆపేస్తుంది అని ఆయన చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మలేషియా సదస్సు కనుక నరేంద్ర మోడీ గారు వెళ్తే ఖచ్చితంగా దీని మీద ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు ఈ మలేషియా ట్రిప్ కూడా స్కిప్ చేస్తూ ఉన్నారు. అంటే ఎప్పటికప్పుడు ట్రంప్ రాజకీయంగా నరేంద్ర మోడీ గారిని ఏదో ఒక రకంగా డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయనకు ఉండేటువంటి ఇమేజ్ని వీలున్నంత వరకు తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు వ్యూహాత్మకంగా స్కిప్ చేస్తూ వస్తున్నారు ఇప్పటి వరకు కూడా. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం ఆపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి అంతర్జాతీయ మార్కెట్లో ఇప్పుడు బలంగా వినిపిస్తుంది. నిజంగా భారత్ రష్యా మధ్య ఆయిల్ డీల్ ఇప్పుడు ఆగిపోతుందా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. అదే జరిగితే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ రేట్లు కనీసం పది నుంచి పదిహేను శాతం పెరగడానికి అవకాశం ఉంది. వాస్తవంగా భారతదేశంలో ఉండేటువంటి వస్తువులన్నింటినీ నాలుగు స్లాబుల్లో ఉన్న జిఎస్టీని రెండు స్లాబులకు తీసుకొచ్చారు. కానీ పెట్రోల్ డీజిల్ విషయంలో మాత్రం అది జిఎస్టీ పరిధిలోకి రావట్లేదు. జిఎస్టీ పరిధిలోకి రావాలని చెప్పి చాలా కాలం నుంచి డిమాండ్ జరుగుతుంది. కానీ ఆ డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఒకవేళ జిఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే యాభై రూపాయలకే పెట్రోలు డీజిల్ వచ్చే అవకాశం ఉంది సుమారుగా. కానీ అందుకే జిఎస్టీ పరిధిలోకి తీసుకురావట్లేదు. దానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒప్పుకోవట్లేదు. కారణం ఏంటి? జిఎస్టీ రూపంలో స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ అని రెండుగా ఉంటుంది. సో స్టేట్ స్టేట్ జిఎస్టీ భాగం కూడా తగ్గిపోతుంది కాబట్టి ఆదాయం తగ్గుతుందని ఆయా రాష్ట్రాలు పెట్రోల్ డీజిల్ని జిఎస్టీ పరిధిలోకి తీసుకురావడానికి ఒప్పుకోవట్లేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని జిఎస్టీ పరిధిలో నుంచి కాకుండా దానికి డ్యూటీలు అనేకం వేస్తూ ఉన్నాయి. లీటరు యాభై రూపాయలకు రావాల్సినటువంటి పెట్రోల్ డీజిల్ ఇప్పుడు మనకి నూట పది రూపాయలు వసూలు చేస్తున్నారు సుమారుగా. అయితే ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ కనుక ముడి చమురును కనుక కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేకుండా చేసింది కాబట్టి అమెరికా మరొక పది నుంచి పదిహేను శాతం పెట్రోలు డీజిల్ రేట్లు పెరిగే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి నూట పది రూ పది రూపాయలు కాస్త ఇంకొక పది రూపాయలు అంటే నూట పది నూట పది పదిహేను నుంచి ఇరవై నూట ఇరవై నూట ఇరవై ఐదు రూపాయలు కావచ్చు పెట్రోల్ డీజిల్. అలాగే మరి అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా మన పెట్రోల్ డీజిల్ మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మన మీద భారం మోపుతుందా అంటే ఏం చేస్తారో చూడాలి. ఒకటి. రెండు, అసలు ఆంక్షలు ఇప్పుడు తాజాగా అమెరికా పెట్టింది రష్యా ప్రధానమైనటువంటి ముడి చమురు నిక్షేపాల మీద. వాటిల్లో ఒకటేమో ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి హిందుస్థాన్ పెట్రోలియం, అలాగే భారత్ పెట్రోలియం సంబంధించినటువంటి రిఫై ఒక నిక్షే అక్కడ ఆయిల్ కంపెనీ, మరొకటేమో రిలయన్స్కి సంబంధించినటువంటి ఆయిల్ కంపెనీ. ఈ రెండు కంపెనీల మీద ఆంక్షలు పెట్టింది అమెరికా. రష్యాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఆయిల్ కంపెనీల్లో ఈ రెండు కంపెనీలు. సో ఈ రెండు కంపెనీల నుంచి ఇప్పుడు దిగుమతి ఆగిపోతుంది. ఎందుకు ఆంక్షలు పెట్టారు? ఆ ఆంక్షలకి పశ్చిమ దేశాలు కూడా ఇప్పుడు ఆంక్షలు పెట్టేశాయి అమెరికా ఒత్తిడి కారణంగా. దీంతో అనివార్యంగా రష్యా నుంచి ఆయిల్ దిగుమతుల్ని ఆపుకో ఆపుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు ఏం జరిగింది? రెండు వేల ఇరవై రెండు నుంచి రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతున్నటువంటి క్రమంలో రష్యా నుంచి భారీగా తక్కువ రేటుకి ఇండియా కొనుగోలు చేస్తుంది ఆయిల్ని. కేవలం తొమ్మిది నెలల వ్యవధిలోనే లక్ష కోట్లకు పైగా ఆదాయం వచ్చింది భారత ప్రభుత్వానికి. ఎందుకు? రష్యా నుంచి అంతర్జాతీయ మార్కెట్లో తక్కువగా ఆయిల్ కొనుగోలు చేసింది కాబట్టి. రష్యా ఎగుమతి చేసేటువంటి మొత్తం ఆయిల్లో నలభై శాతం ఇండియాకే పంపిస్తుంది. అలాగే భారత్ దిగుమతి చేసుకునేటువంటి మొత్తం ఆయిల్ వాటాలో నలభై శాతానికి పైగా రష్యా నుంచే కొనుగోలు చేస్తుంది. మరి ఇంత పెద్ద పోర్షన్ దిగుమతి ఎగుమతులు ఉంటే దీన్ని కట్టడి చేసింది అమెరికా. కారణం ఏంటి? రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం ఆగిపోవాలంటే రష్యాకి సపోర్ట్ చేస్తుంది భారతదేశం. అక్కడి నుంచి ఆయిల్ కనుక కొనుగోలు చేయకపోతే దానికి ఆర్థిక పరమైనటువంటి సహాయం అందదు, దాంతో యుద్ధం ఆపేస్తుంది అనేది అమెరికా అధ్యక్షుడు చెప్పేటువంటి మాట. భారతదేశం ఆర్థికంగా రష్యాకి సహాయపడుతుంది అని, కానీ మొదటి నుంచి కూడా రష్యాకి భారతదేశానికి విడదీరైనటువంటి సంబంధాలు ఉన్నాయి, వాణిజ్య సంబంధాలు ఉన్నాయి. ఆ వాణిజ్య సంబంధాలు కానీ ద్వైపాక్షిక సంబంధాలు కానీ ఇవన్నీ కూడా చాలా పగడ్బందీగా ఉంటాయి. రష్యా మీద యుద్ధం జరిగితే భారతదేశం, భారతదేశం మీద యుద్ధం జరిగితే రష్యా సహాయ సహకారాలు అందించుకున్నటువంటి సిచ్యువేషన్స్ పరోక్షంగా కానీ పరో ప్రత్యక్షంగా కానీ ఉన్నాయి. ఇందిరాగాంధీ టైంలో పాకిస్తాన్ ఇండియా యుద్ధం సమయంలో రష్యాని ఆదుకుందని చెప్పి చరిత్ర చెప్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలు, అంతర్జాతీయంగా ఉండేటువంటి ట్రేడ్ వార్, వీటన్నిటి దృష్ట్యా ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ని దిగుమతి చేసుకోవడానికి అవకాశం లేకుండా ఇప్పుడు బ్రేక్ చేస్తున్నాడు ట్రంప్. దానికి సహకరిస్తే ఇప్పుడున్నటువంటి Trade Deal ఏదైతే ఉందో యాభై శాతం దిగుమతుల మీద సుంకాన్ని అమెరికా వేస్తుందో దాన్ని పదిహేను శాతానికి తగ్గించేటువంటి అవకాశం ఉంది. ఆ కారణంగా భారతదేశానికి వాణిజ్య లోటు తగ్గచ్చు. కానీ సార్వభౌమాధికారం అనేది ఒకటి ఉంటుంది కదా, అది దాంతోపాటు రష్యాతో ఉన్నటువంటి సంబంధాలు బలహీనపడేటానికి అవకాశం ఉంది. ఇక్కడ మనం తీసుకుంటే అసలు ఏంటి రష్యాకి అలాగే భారతదేశానికి మధ్య ఎంత డీల్ జరుగుతుంది అనేది నేను లెక్కల్లో చెప్తాను. ప్రతిరోజు కూడా యావరేజ్న ఈ మధ్యకాలంలో రెండు మిలియన్ బ్యారెళ్ల ముడి చమురు దిగుమతి అవుతుంది భారతదేశానికి, ఎక్కడి నుంచి? రష్యా నుంచి. సో ఇప్పుడు దానికి కట్టడి చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఏ కంపెనీల మీద ఆంక్షలు పెట్టింది అమెరికా, దానివల్ల ఎవరికి నష్టము అని అంటే రెండు కంపెనీల మీద ఆంక్షలు పెట్టింది. రష్యాలో ఉన్నటువంటి రోస్నిఫ్ట్ లాంగ్ రోస్నెఫ్ట్ లాంగ్ రోస్నెఫ్ట్ లాంగ్ ఇది ఈ కంపెనీ. ఈ కంపెనీతోటి డీల్ ఎవరు కుదుర్చుకున్నారంటే మన ప్రభుత్వ రంగ సంస్థలు కాదు, హిందుస్థాన్ కానీ లేదంటే భారత్ పెట్రోలియం కానీ కుదుర్చుకోలేదు. ఎవరు కుదుర్చుకున్నారంటే రిలయన్స్ కుదుర్చుకుంది. పదేళ్ల పాటు డీల్ కుదుర్చుకుంది. జామ్నగర్లో ఉండేటువంటి రిఫైనరీకి తీసుకొచ్చి మళ్ళా శుద్ధి చేసి శుద్ధి చేసినటువంటి ఆయిల్ని ఇతర దేశాలకి అమ్ముతుంది, యూరోప్ కంట్రీస్కి అమ్మి రిలయన్స్ బాగా లాభపడింది. ఈ మధ్యకాలంలో చాలా పెద్ద ఎత్తున రిలయన్స్ లాభపడింది. అయితే ఇక్కడ సో ఇంకో కంపెనీ ఇంకో కంపెనీ ఏంటంటే లూ కాయిల్ Look oil Lukoil company. ఇది మనది హిందుస్థాన్ పెట్రోలియం అలాగే బీపీసీ భారత్ పెట్రోలియం, ఈ రెండు భారత్ పెట్రోలియం అలాగే హిందుస్థాన్ పెట్రోలియం, ఈ రెండింటితోటి ఈ లుక్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ కంపెనీతోటి డీల్ కుది ఉంది. కాకపోతే దీనివల్ల మనకేం పెద్ద నష్టం లేదు, ఎందుకంటే రిలయన్స్ కాబట్టి ఇది ప్రైవేట్ కంపెనీ, ఇది మనకేమీ ఆయిల్ ఇవ్వట్లేదు దీంతో కుదుర్చుకున్నటువంటి దాంతో. కాకపోతే ఇక్కడ లుకాయిల్ అనే కంపెనీతోటి H P Bharat Petroleum, Hindustan Petroleum, Bharat Petroleum రెండు డీల్స్ ఉన్నాయి, రిఫైనరీ చేసి మనకు అందజేస్తున్నాయి. రేటు తగ్గించలేదు కానీ బట్ భారత ప్రభుత్వానికి లక్ష కోట్ల పైగా ఆదాయం వచ్చిందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనకు రాబోయేటువంటి రోజుల్లో పది నుంచి పదిహేను శాతం ఆయిల్ రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారు. ఒకవైపు ఏమో ట్రంప్కి దొరకకుండా నరేంద్ర మోడీ గారు స్కిప్ అవుతూ ఉన్నారు, చాలా వ్యూహాత్మకమైన గేమ్ ఆడుతున్నారు ట్రంప్ తోటి, అమెరికాతోటి. కానీ ఇప్పుడు అమెరికా ఆంక్షల కారణంగా అత్యంత పెద్ద ఆయిల్ కంపెనీలు రెండు రష్యాలో మూతపడేటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో నరేంద్ర మోడీ గారు ఏం చేస్తారు? నరేంద్ర మోడీ గారు ట్రంప్కి ముఖం చూపించినందువల్ల పరిష్కారం దొరుకుతుందా? స్కిప్ అయినందువల్ల మలేషియా సదస్సుకి స్కిప్ అవుతున్నారు, దాని కారణంగా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.